Hi parents and students, welcome to our channel Learn Easily by Education Path. ఈ వీడియోలో మనకి నవోదయాలో 80 క్వశ్చన్స్కి 100 మార్క్స్ కదమ్మా. సో అవి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారనేది చూద్దాం. నేను ఇక్కడ 50 క్వశ్చన్ వరకు ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది రాశాను, ఒకసారి చూసుకోండి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఫస్ట్ 80 క్వశ్చన్స్కి 100 మార్క్స్. నెక్స్ట్ 79 క్వశ్చన్కి 98.75. ఇవి ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు? ఒక్కొక్క క్వశ్చన్కి వచ్చేసి మనకి 1.25 మార్క్ అనమాట. సో మీకు 80 క్వశ్చన్స్, ఇక్కడ 78 క్వశ్చన్స్ కరెక్ట్ అయినాయి అనుకోండి, 78 ఇంటూ 1.25 చేయాలన్నమాట. సో ఇక్కడ నేను వేసేసాను ఇవన్నీ మార్క్స్ అనమాట. ఇవతల పక్కనవన్నీ మార్క్స్, ఇవి క్వశ్చన్స్. సో ఇక్కడ ఒకసారి చూసుకున్నారనుకోండి, ఇక్కడ చూడండి, 80 క్వశ్చన్స్కి 100 మార్క్స్. నెక్స్ట్ వచ్చేసి 79 క్వశ్చన్కి 98.75, 78కి 97.5 మార్క్స్. 77 క్వశ్చన్స్ కరెక్ట్ రాశారనుకోండి 96.25, 76 క్వశ్చన్స్ అయితే 95 మార్క్స్, 75 క్వశ్చన్స్ అయితే 93.75. ఇలా నేను 50 క్వశ్చన్స్ వరకు రాశాను చూడండి. నెక్స్ట్ చూడండి, 74 క్వశ్చన్స్ అనుకోండి 92.5, 73 క్వశ్చన్స్ అయితే 91.25 మార్క్స్, 72 క్వశ్చన్స్కి 90 మార్క్స్, 71కి 88.75, 70 క్వశ్చన్స్కి 87.5, 69 క్వశ్చన్స్కి 86.25. నెక్స్ట్ చూడండి, 68 క్వశ్చన్స్కి 85 మార్క్స్ వస్తాయి. 67 క్వశ్చన్స్ కరెక్ట్ రాశారనుకోండి 83.75, 66 క్వశ్చన్స్ కరెక్ట్ రాస్తే 82.5 మార్క్స్, 65 క్వశ్చన్స్కి 81.25, 64 క్వశ్చన్స్కి 80 మార్క్స్, 63 క్వశ్చన్స్కి 78.75, 62 క్వశ్చన్స్ అయితే 77.5 మార్క్స్, 61 క్వశ్చన్స్కి 76.25, 60 క్వశ్చన్స్కి 75 marks, 59 questions 73.75 marks, 58 questions 72.5 marks, 57 questions 71.25 marks, 56 questions 70 marks, 55 marks, 55 questions, sorry 55 questions 68.75 marks, 54 questions అయితే 67.5 marks, 53 questions 66.25, 52 questions 65 marks, 51 questions 63.75, 50 questions 62.5 marks అనేవి వస్తాయి. సో మనం 80 క్వశ్చన్స్ దగ్గర నుంచి 50 క్వశ్చన్స్ వరకు ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది మీకు చూపించాను, ఓకేనా? ఎవరికైనా తెలియకపోయినట్టయితే ఒకసారి చూసుకోండి, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్ అయ్యాయి అనేది ఒకసారి చూసుకోండి, ఓకేనా? Thank you, thanks for watching.